సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలోని అత్యధిక మెజారిటీ సాధించిన గాజువాక అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుకు అభినందనలు వెల్లువెత్తాయి. జిల్లా నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన కూటమి నేతలు, కార్యకర్తలతో గాజువాక తెదేపా కార్యాలయం జనసంద్రాన్ని తలపించింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ చూడనంతగా పల్లాకు మెజారిటీ రావడంతో ఇటు కూటమి శ్రేణుల్లోనూ అటు వర్తక, వాణిజ్య పరిశ్రమల ప్రతినిధులు సైతం ఆయనకి శుభాకాంక్షలు తెలిపేందుకు కార్యాలయానికి తరలివచ్చారు. కూటమి నేతలు, శ్రేణుల మధ్య భారీ కేకును కట్ చేశారు. అనంతరం పల్లా మీడియాతో మాట్లాడుతూ ఇది ప్రజా విజయమని అన్నారు. ఇంతటి ఘన విజయాన్ని చేకూర్చిన నియోజకవర్గ ప్రజలకు, కూటమి శ్రేణులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో తాను ఏవైతే హామీలు ఇచ్చానో వాటన్నిటినీ అమలు చేసేందుకు కృషి చేస్తానని అన్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజమని అయినప్పటికీ ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో ఈ ఎన్నికలు రుజువు చేశాయని అన్నారు. మంత్రి పదవిని ఆశిస్తున్నారా అన్న మీడియా ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. పదవిని అధిరోహించే శక్తి తనకున్నప్పటికీ నిర్ణయాలన్నీ అధిష్టానం చూసుకుంటుందని చెప్పారు. తనకి వెన్నంటే ఉంటూ విజయానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. జనసేన పీఏసీ సభ్యుడు Kona Tatarao, Bhajapa convener Kannamreddy Narasimharao, G V M C Tedepa floor leader Peela Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
గాజువాక ప్రజానికానికి అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మహిళా సోదరుమణులు, అలాగే జనసేనకు సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అలాగే వీర మహిళలు, బీజేపీ నాయకులకు, వాళ్ళ వాలంటీర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఇక్కడ అన్ని వర్గాల వారు ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ రావాలి అన్న ఆలోచనతో ఈ కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఇక్కడ ఈ ఓట్లు వేసి గెలిపించడం జర జరిగింది. మేము ఖచ్చితంగా ఏదైతే ప్రజలు నమ్మకంతో నన్ను గెలిపించారో ఆ నమ్మకాన్ని నించోబెట్టుకున్న నించో నించోబెట్టేటట్టుగా నేను నా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మేము అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ఇంత భారీ మెజారిటీతో గెలిపించినటువంటి గాజువాక ప్రజానికానికి నేను కృతజ్ఞ కృతజ్ఞులై ఉంటానని, ఎప్పుడు కూడా వారు రుణం తీర్చుకోలేనటువంటి విధంగా నాకు ఇచ్చారు. కానీ ఖచ్చితంగా నేను నా మీద ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకంతో నేను వాళ్ళ నమ్మకాన్ని ఒంపు ఒమ్ము కాకుండా ముందుకు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు అటు ప్రజానికానికి, గాజువాక ప్రజానికానికి, అలాగే మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అంటే మూడు పార్టీలు కూడా మిమ్మల్ని మంత్రిగా చూడాలని చూస్తున్నారు.
అలాగే అదండి, అంటే మంత్రి అన్నది మన చేతిలో లేనటువంటి విషయం.